బ్రదర్, మీ పేరు?
మధుసూదన్.
మధుసూదన్. ఏం చేస్తుంటావు బ్రో?
నేను బీటెక్ గ్రాడ్యుయేట్ని.
బీటెక్ గ్రాడ్యుయేట్.
అవును.
జాబ్ సర్చింగ్లో ఉన్నావా?
అవును.
జాబ్ సర్చింగ్లో ఏంటి, ఎట్లా ఉంది మరి బీటెక్ గ్రాడ్యుయేట్, మరి జాబ్ సర్చింగ్లో ఉన్నావు, మరి IT మినిస్టర్గా లోకేష్ గారు వర్కింగ్ ఏంటి, ఎలా పనిచేస్తున్నారు?
లోకేష్ గారు ఎలా పనిచేస్తున్నారు అనేది మన అందరికీ ఇప్పుడు కనిపిస్తూనే ఉంది ఆల్మోస్ట్. ఎందుకంటే ఆయన ఎక్కడెక్కడికో తిరుగుతున్నారు, ప్రతి కంపెనీకి అప్రోచ్ అవుతున్నారు. సో డీల్ చేసే విధానం ఆయనలో ఆయనలో దమ్ముంది ఎస్పెషల్గా. అంటే వేరే గవర్నమెంట్తో కంపేర్ చేయడం కరెక్ట్ కాదు, బట్ కంపేర్ చేసినట్టు ఉంటే వాళ్ళైతే ఏం చేయలేదని అందరికీ తెలిసింది, అందుకే వాళ్ళు ఎవరు ఓటేయలేదు. ఇంకోటి ఏంటంటే పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొస్తే ఆటోమేటిక్ చిన్న కంపెనీలు అవే వస్తాయి. సో అందుకని ఇప్పుడు గూగుల్ అనౌన్స్ చేశారు బాబు గారు, మైక్రోసాఫ్ట్ కూడా అనౌన్స్ చేసింది, నెక్స్ట్ బిట్స్ పిలాని యూనివర్సిటీ కూడా ఇక్కడ ఇనాగ్రేట్ చేయడానికి రెడీ అవుతుంది. సెకండ్ థింగ్ ఇన్ఫోసిస్ వచ్చింది, ఐబిఎం వచ్చింది, సిటిఎస్ కాగ్నిజెంట్ వచ్చింది, టీసీఎస్ వచ్చింది. ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు వస్తే ఆటోమేటిక్గా చిన్న కంపెనీలు వస్తే then ఏంటంటే లోకల్లో ఉన్న స్టార్టప్స్ కానీ వాటికి కూడా ఎంతో కొంత బూమింగ్ జరుగుతుందని నా ఒపీనియన్.
అంటే మీరు అంటున్నారు ఇన్ని కంపెనీస్ వస్తున్నాయని, అట్లనే గవర్నమెంట్ కూడా చెప్తుంది ఈ కంపెనీస్ అనేవి తీసుకొస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే ఏదైతే ఈ కంపెనీస్ రావడానికి తొంభై తొమ్మిది పైసలకే చౌకగా భూములు ఇచ్చేస్తున్నారు, ఈ కంపెనీస్ ఇవంతా ఏం లేదు, ఇదంతా కూడా స్కామ్ అని చెప్పేసి అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అంటే ఒక బీటెక్ స్టూడెంట్కి చెప్పండి, అంటే తొంభై తొమ్మిది పైసలకి ఈ భూములు ఇవ్వడం కావచ్చు, ఇవంతా ఎలా చూస్తారు మీరు?
ఇవ్వడం కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇనీషియల్గా మనం కాస్ట్ ప్రైస్ పెంచుతాం అనుకోండి, వాళ్ళు రావడానికి ఇంట్రెస్ట్ చూపించరు. వచ్చిన తర్వాత ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ట్యాక్స్ జనరేషన్ జరుగుతుంది. సో అదొక రొటేషన్ అనమాట, గవర్నమెంట్కైనా సర్వైవల్ అనమాట. సో అది నా ఒపీనియన్.
అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎలా ఉండేది I T opportunities, job opportunities, ఇప్పుడు ఎట్లా ఉంది?
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మీరు చూసుకున్నట్టే అసలు నథింగ్ అనమాట. ఏవో ఐదు వేల రూపాయలు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి అవే ఉద్యోగాలు ఇచ్చినట్టు వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. బట్ లాస్ట్ గవర్నమెంట్తో పోల్చుకుంటే ఈ వన్ ఇయర్లోనే మంచి గ్రాఫ్ కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను.
అంటే గతంలో ఉన్న IT మినిస్టర్కి, అంటే గత ఐదేళ్ళలో పనిచేసిన IT మినిస్టర్లకి ఇప్పుడు లోకేష్ గారికి ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా?
చాలా. లాస్ట్ IT minister ఎవరో తెలుసు కదా, విశాఖపట్నం ఆయన, ఆయన పేరు గుడివాడ అమర్నాథ్ అని. ఆయన కంపారిజన్ చెత్త కంపారిజన్ చేస్తున్నాడు అనమాట. ఎంత ట్రోల్ చేశారో మీకు తెలిసిందే. ఈరోజు అంత ట్రోలింగ్ ఈయనకి ఉందా? లోకేష్ గారికి లేదు. సో డెఫినెట్గా ఆయన ఆయనకన్నా మంచిగా రూల్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను.
అంటే ప్రజెంట్ ఎవరికి జాబ్ కావాలన్నా IT job కోసం బెంగళూరు, చెన్నై, ముంబై ఇట్లా వెళ్ళాల్సి వస్తుంది పరిస్థితి. సో ఇన్ ఫ్యూచర్లో మన అమరావతి డెవలప్ అయ్యి, అంటే వైజాగ్లో కంపెనీస్ వచ్చి ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు మీరు కాకపోయినా మీ తర్వాత వాళ్ళైనా సరే ఏపీలోనే జాబ్ చేసుకునే స్కోప్ ఉంటుంది అంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్ వస్తున్నాయి కదా, I mean కొన్ని స్టార్ట్ అయినాయి, ఇంకా దాన్ని ఫాలో అప్ చేసుకుంటూ మిగతా వస్తే అన్నీ వస్తే ఇంక మనకి ఇక్కడ ఆపర్చునిటీస్ ఉన్నప్పుడు మళ్ళీ మనం హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ బొంబాయి కానీ ఎందుకు వెళ్తాం? సో ఆబ్వియస్గా ఇక్కడే వర్క్ చేసుకుంటారు అనమాట.
అంటే గత ప్రభుత్వం మరి కంపెనీస్ తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదా?
అబ్సల్యూట్గా చేయలేదు చేయలేదు చేసేవాళ్ళు అయితే వాళ్ళు అడ్వర్టైజ్ చేసుకుంటారు కదా అట్లీస్ట్. వాళ్ళు ఏం చే ఎప్పుడు చూసినా తన్ను కూడా కొడతాను తిడతాను. ఈరోజు even the today also Jaganmohan Reddy ఏం చెప్తున్నారు, నరుకుతాను. నువ్వు ఒక సీఎం అయ్యుండి జనాలకు నువ్వేం మెసేజ్ ఇస్తున్నావు అసలు? నేను వయసులో చిన్నవాడిని అయ్యి ఉండొచ్చు, నువ్వు అంటే నువ్వు ఏం చెప్తే జనాలు అది వింటారు. సో నువ్వు అలాంటి చెప్పడం వల్ల ఏంటంటే నీ కింద ఉన్న వాళ్ళు అదే చెప్తారు, ఇంకా ఆ కింద ఉన్న కార్యకర్తలు అదే నేర్చుకుంటారు. సో అది చెప్పడం కరెక్ట్ కాదు. ఏదైనా మంచి మోటో తీసుకెళ్ళండి, జనాల్ని ఎడ్యుకేట్ చేయండి, మోటివేట్ చేయండి తప్పించి ఇలాగ వేరే రూట్లో తీసుకెళ్ళడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్.